ఒకసారి కోర్టు ఫోటో పడుతుంది ఆ.
ఆ, నేను పడుతుంది
ఎలా నిల్చోమ్మా నువ్వు కూడా నిల్చో. మధు నిల్చో
ఏంటి లక్ష్మి గారు
అవును
ఫోటో తీ రెడ్డి రెడ్డి తీసుకున్నా
హ్మ్.
నాకు
వెనకాల
పంపించే
పట్టుకుందేదా సార్ అందరూ ఒకటి పట్టుకుంటే బాగుంటుంది కదా ఒక్క ఫోటో వాళ్ళు ఉంటుంటే అమ్మా ఉమ్.
కనిపిస్తుందా కోర్టు పేరు కనిపిస్తుందా కోర్టు పేరు కనిపిస్తుందా
నాకు ఫోటో నా కెమెరా వచ్చింది
వెనకాల కోర్టు పడిందా రెడ్డి
పేరు
హ్మ్. కనపడింది.
నువ్వు పడ్డావు లేదా
హ్మ్.
అటే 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 ఆ, పక్కన పర్ఫెక్ట్ అది కాదు ఓకేనా ఇది మన దేశం
ఇది మన దేశం.
పడిపారులో కూడా మనం
బాగుందన్న సో
ఉమ్.
అన్న అన్న ఫోటో సార్
అక్కడ ఉంది
ఫోర్టీన్త్ రండి ఇంకో పాట రిలీజ్ ఉంది ఆ రోజు
నేను వస్తాను సార్.
మీ పేరండి
అది స్టిక్కర్
నా పేరు లక్ష్మణ్
అమ్మా
లక్ష్మణ్ గారు వెరీ గుడ్ మీ నెంబర్ చెప్పండి
sir. Nine eight double six four eight one
స్టిక్కర్లు కొన్ని
ఉమ్.
four eight nine.
పద్నాలుగు తొమ్మిది తీసుకో
ఫోర్ ఎయిట్
ఇంటికి
ఒకసారి ఒకసారి సార్ స్వామీజీ ఒక్కసారి
ఆ, ఉంటా ఉంటాను
మరి పక్కన నుంచో నువ్వు అడగాలి
ఒక సింగిల్ ఫోటో.
నీ నీకే
ఓకే సార్
మీరు తీసేయండి నాకు పంపించేయండి
నాన్న భీముని పట్టణమా భీమిలి వేరు భీముని పట్టణం వేరా
నీ మమ్మీ నీ దాంట్లో తీసిస్తాను బిజీ ఉంటుంది ఒకసారి లక్ష్మణ్ ఒకసారి పక్కకు అమ్మ
ఆ?
రెండు ఒకటే
నువ్వు నిల్చో పక్కకు ఆహా, అమ్మాయితో
అవుతుంది డన్
నువ్వు పక్క చాలా ఇద్దరు నిల్చుంటావు
మీరు ఇటు రావాలి నువ్వు ఇటు రావాలి
తల్లి
వెనకాల కోర్టు పేరు పడదు.
డన్
అమ్మ మీ పేరా
ఎంతమంది అమ్మాయికి స్ట్రెంగ్త్ బార్ స్ట్రెంగ్త్ ఎంత?
శోభనే
నేను ఈ లోపు కొన్ని పంపించేస్తాను.
రైట్ నా. మీ పేరు నాన్న మీరు నాన్న
మల్లేష్.
వాళ్ళకి ఇవ్వండి రెడ్డి.